చాలామంది గాంధీ వల్లే ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిందనుకుంటారు. కానీ ఈరోజు మనం దౌర్భాగ్య స్థితిలో ఇప్పటికీ అభివృద్ధి చెందుతున్న దేశంగా మనం ఇలా ఉండిపోవడానికి, మనలో మార్పు రాకపోవడానికి, ఇది ఇంకా సెక్యులర్ దేశంగా ఉండిపోవడానికి, సరైనటువంటి ఉద్యోగ అవకాశాలు లేకపోవడానికి గాంధీ గారు వేసినటువంటి పునాదులే కారణం. గాంధీ గనక మన దేశంలో పుట్టకపోయి ఉన్నట్లయితే ఈరోజు మన దేశం ఒక అమెరికాతోనో ఒక చైనాతోనో ప్రపంచంలో ఉన్న టాప్ 10 దేశాల్లో అభివృద్ధి పదంలో దూసుకుపోయేవాళ్ళం. అలాగే మన సనాతన ధర్మాన్ని కాపాడుకుంటూ మనం సంస్కృతి సాంప్రదాయాలకి విశ్వగురువుగా ఉండేవాళ్ళం. ఈరోజు ప్రపంచం మనల్ని విశ్వగురువుగా అంగీకరిస్తుంది కానీ ఆమోదించడం లేదు. అంటే ఎన్నో మార్పులు వచ్చాయి ఈ 70 సంవత్సరాల్లో. అంతకుముందు బ్రిటిష్ వాడి పరిపాలనలో కూడా ఎన్నో మార్పులు చేశాడు. కానీ మన దేశంలో పుట్టి మనకి మంచి చేస్తున్నట్లుగా నటిస్తూ బ్రిటిష్ వాడి కంటే కూడా దారుణమైన పనులు చేసింది గాంధీ గారు, నెహ్రూ గారు. నెహ్రూ గారు కూడా ఏమన్నారంటే, నేను ఏ రోజు స్వతంత్ర ఉద్యమంలో పాల్గొనలేదు, గాంధీ గారితో నేను తిరిగాను అంతే, నాకు స్వాతంత్రం రావాలని ఏ రోజు అనిపించలేదని కూడా చెప్పారు. ఆ వీడియో కూడా దొరికితే మీకు తెప్పించి ఏర్పాటు చేస్తాను. గాంధీ గారు 1947లో దేశం విడిపోయిన తర్వాత, పాకిస్తాన్ వాళ్ళకి ఇచ్చిన తర్వాత, బంగ్లాదేశ్ని కూడా వాళ్ళకి ఇచ్చిన తర్వాత ముస్లింలందరూ కూడా అటు వెళ్ళిపోవాలి, హిందువులు అటు నుంచి ఇటు రావాలన్నారు. అటు నుంచి ఇటు హిందువులు వచ్చారు కానీ ఇటు నుంచి అటు ముస్లిమ్స్ వెళ్ళకపోయినా పర్వాలేదన్నది కూడా గాంధీ గారే. ఇవన్నీ పక్కన పెడితే పాకిస్తాన్ ఇస్లామిక్ స్టేట్ అయింది, బంగ్లాదేశ్ ఇస్లామిక్ స్టేట్ అయింది. మరి భారతదేశం హిందూ దేశం ఎందుకు అవ్వలేదు? గాంధీ గారు కానీ నెహ్రూ గారు కానీ చెప్పగలరా? ఎందుకంటే వాళ్ళే చేశారు దీన్ని, లౌకిక దేశం చేసింది వాళ్ళే. ఇప్పుడు విడిపోయిన తర్వాత ఎటు వాళ్ళు అటు విడగొట్టేయాలి. ఇంకా ఇప్పుడు ఇద్దరు అన్నదమ్ములు విడిపోతే మొత్తం ఆస్తి మొత్తం పంచేస్తారు కదా అటు ఇటు. అంతేగాని సగం మీరు ఇలాగా పారదర్శకంగా కాకుండా అన్నకి ఎక్కువ తమ్ముడికి తక్కువ, లేదా తమ్ముడికి ఎక్కువ అన్నకి తక్కువ అన్ని విధంగా పంచరు కదా. ఈ దేశం ఈరోజు ఈ దౌర్భాగ్య స్థితిలో ఉండడానికి కారణం, ఇప్పటికీ అనేక మంది పేదవాళ్ళు పేదవాళ్ళుగా మిగిలిపోవడానికి కారణం కూడా మనకు తెలియకుండా జరిగినటువంటి ఈ కుట్రలో భాగం గాంధీ గారే. సౌత్ ఆఫ్రికాలో బోయిరు యుద్ధాల్లో బ్రిటిష్ సైన్యానికి అతను చేసిన అనితర సేవలకు మెచ్చి సౌత్ ఆఫ్రికాలో పెద్దోడిని చేసింది బ్రిటిష్ మీడియానే గాంధీ గారిని. భారత్ వదిలేసి సౌత్ ఆఫ్రికాలో గుమస్తా పని చేసే గాంధీ గారిని సౌత్ ఆఫ్రికా నుంచి పట్టుకొచ్చింది బ్రిటిష్ ప్రభుత్వం. ఎవ్వరూ పట్టించుకోవట్లేదని సౌత్ ఆఫ్రికా పట్టుకెళ్ళి తమకే వ్యతిరేకంగా పోరాడేలా చేసింది బ్రిటిష్ వాళ్ళే. సౌత్ ఆఫ్రికాలో ఇతనేదో పోరాటాలు చేసేసాడని భారత్లో విపరీతంగా ప్రచారం చేసింది బ్రిటిష్ మీడియానే. భారత్ వచ్చే ముందు దారిలో ఇంగ్లాండ్లో 2 నెలల శిక్షణ ఇచ్చింది బ్రిటిషే.
బ్రిటిష్ స్థాపించిన కాంగ్రెస్లో నాయకుని చేసింది బ్రిటిషే. తమను తమ ఆధిపత్యాన్ని ప్రశ్నించిన వీరులను ఉరితో, కాల్చివేతతో అండమాన్ కాలాపాని జైలుకు పంపే బ్రిటిష్, ఆగాఖాన్ ప్యాలెస్లో అన్ని రకాల వసతులు కల్పించింది బ్రిటిషే గాంధీ గారికి. ఒక్కొక్కరిని అతివాదులని పేరు పెట్టి గాంధీకి అడ్డంకిగా ఉన్న అందరినీ ఏదో ఒక రకంగా తొలగించింది ఎవరు? బ్రిటిష్ వారే. 1930 దాకా స్వరాజ్ అనే మాటే మాట్లాడకుండా గాంధీ నోరు మోయించింది బ్రిటిషే. రెండు ప్రపంచ యుద్ధాలకు భారతీయ సైనికులు పంపేలా గాంధీ చేత ఒప్పించేలా చేసింది బ్రిటిషే. నెహ్రూకి అడ్డంకిగా ఉన్నాడని నేతాజీని గాంధీ చేత తప్పించింది బ్రిటిషే. ముస్లింలు హిందువులపై దాడులు చేసినప్పుడు ఊరుకుని హిందువులు ప్రతీకారం తీర్చుకునే సమయానికి గాంధీ అడ్డుపడేలా చేసింది ఎవరు? బ్రిటిషే. పోలీసుల్లో ఎక్కువ మంది ముస్లింలను నియమించి హిందువులపై బ్రిటిష్ చట్టాల ప్రకారం హింసించిన గాంధీ పల్లెత్తు మాట కూడా మాట్లాడకుండా చేసింది బ్రిటిష్. మరి గాంధీ బుద్ధేమైంది? జలియన్ వాలాబాగ్లో కాల్పులు జరిపిన 50 మంది బ్రిటిష్ పోలీసుల్లో 25 మంది పఠాన్లే. ఆయుధం పట్టుకోకుండా హిందూ యువకులను రాట్నం తిప్పేలా గాంధీ చేత చేయించింది ఎవరు? బ్రిటిష్ కాదా? అదే బ్రిటిష్ 1946లో డైరెక్ట్ యాక్షన్ డే అంటూ దేశంలో హింసాకాండ సృష్టించిన జిన్నాతో మీటింగుల మీద మీటింగులు గాంధీ చేత చేయించింది. నెహ్రూకి అడ్డంకిగా ఉన్నాడని పటేల్ గారిని కూడా గాంధీ చేత తప్పించింది. దేశాన్ని మూడు ముక్కలు చేసేలా కాంగ్రెస్ నేతల్ని గాంధీ చేత ఒప్పించింది బ్రిటిషే. కేవలం అధికారం మార్పిడే తప్ప స్వాతంత్రం కాదు మనకు వచ్చింది. అవే చట్టాలు రాజ్యాంగంలో ఇప్పటికీ అవే హిందూ వ్యతిరేక ధోరణి. ఇప్పటికైనా మనకు అసలైన స్వాతంత్రం తెచ్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గాంధీ అహింసవాదని డబ్బా కొట్టుకుని దేశానికి స్వాతంత్రం తెచ్చాడని ఒక వర్గం ప్రజలు చెబుతారు. అలాంటి అహింస మొదటి ప్రపంచ యుద్ధంలో మన ఇండియా నుంచి 25 లక్షల మందిని బ్రిటిష్ వారికి సహాయదళంగా ఎందుకు పంపినట్టు? అందులో 1,35,000 పైచిలుకు మన భారత సైనికులు చనిపోయారు తెలుసా? ఇంకా ఎన్నో దాష్టికాలు గాంధీ గారు చేసిన ఉన్నాయి. ఒకవేళ గాంధీ గారు గనక ఇక్కడ పుట్టకపోయి ఉంటే ఈ దేశంలో సెక్యులర్ అనే పదమే ఉండేది కాదు, అంటే లౌకికవాదం. సంపూర్ణంగా హిందూ రాజ్యమే ఉండేది. గాంధీ అసలు పేరు మోహన్ దాస్ కరంచంద్ గాంధీ కాదు. గాంధీ అసలు పేరు మహమ్మద్ కరీం. గాంధీ బొమ్మ కరెన్సీపై 1996లో వేయబడింది. మన జాతీయ చిహ్నం 4 సింహాలను తొలగించి ఇలా బొమ్మ వేయడం జరిగింది. దీన్ని ఎంత త్వరగా తీసి భారతదేశం కోసం పోరాడిన నిజమైన వీరుల బొమ్మ వేయాలి, లేదా ప్రపంచ మానవాళికి ఆదర్శమైన మన శ్రీరాముడిని బొమ్మ వేయాలి. కరెన్సీపై ఆ గాంధీ బొమ్మ మారిస్తే ప్రపంచంలోనే రూపాయి విలువ పెరుగుతుంది. 5 సార్లు నోబెల్ శాంతి బహుమతికి గాంధీ పేరు పంపినా వారివ్వలేదు. ఎందుకంటే గాంధీ గారి వల్ల ఎంతమంది అన్యాయం అయిపోయారో వారికి తెలుసు గనుక. గాంధీ గారు గనక ఇక్కడ పుట్టి ఉండకపోయినట్లయితే భగత్ సింగ్, ఆజాద్ వంటి కొన్ని వేల దేశభక్తులు బ్రతికే ఉండేవారు. అలా పుట్ట ఉండకపోయినట్లయితే మనకు స్వాతంత్రం 30 ఏళ్ల ముందే వచ్చుండేది.
భారత ఖండంలోని కొన్ని లక్షల మంది హిందువులు ఊచకోతకు బలయ్యేవారు కాదు. మన దేశంలో ఇన్ని జాతులు ఉండేవి కాదు. హిందూ గ్రంథాల మీద, హిందూ సంస్కృతి మీద వంకర రాతలు, హిందువుల మీద దాడులు జరిగేవి కాదు. అసలు గాంధీకి ఇంగ్లాండ్లో బారిస్టర్ లా చదవడానికి డబ్బులు ఎవరిచ్చారు? చదువు పూర్తయ్యాక మొదటిగా గాంధీ ఏ కేసు ఎక్కడ వాదించాడు? ఏ ముస్లిం వ్యక్తి కేసును గాంధీ దక్షిణాఫ్రికాలో వాదించాడో అదే వ్యక్తి నుండి గాంధీ తండ్రి గాంధీ పుట్టకముందు అప్పు తీసుకున్న మాట నిజమా కాదా? అప్పు తీర్చనందుకు ఆ ముస్లిం వ్యక్తి గాంధీ తల్లిని తీసుకుపోయిన మాట నిజమా కాదా? నిజానికి గాంధీ తండ్రికి ఆమె నాలుగవ భార్య. 4 నెలలు తరువాత గాంధీ తండ్రి ఆమెను విడిపించుకుని వచ్చాడు. ఆ తర్వాత 4 నెలలకే గాంధీ గారు పుట్టారు. మీరు ఎప్పుడైనా గాంధీ గారు గుడికి వెళ్ళి పూజ చేయించుకోవడం కానీ, కనీసం గుళ్ళో దేవుడికి మోకరిల్లాడని కానీ చదివారా, విన్నారా? పగలంతా భగవద్గీత పట్టుకుని తిరుగుతూ రాత్రిళ్ళు అమ్మాయిలతో నగ్నంగా పడుకున్నాడా కాదా? ఆ విషయం గాంధీజే స్వయంగా అంగీకరించారు. భగవద్గీతని వంట పట్టించుకున్న వాళ్ళు అలా చేస్తారా? గాంధీ పెద్ద కొడుకు హరిమోహన్ ఇస్లాం ఎందుకు స్వీకరించాడు? చనిపోయిన రెండవ కొడుకు కూతురుతో గాంధీ యొక్క నగ్న సహవాసం చేసేవాడని సావర్కర్ తన టెస్టిమోనీలోనే పేర్కొన్నారు. ఇది నిజమా కాదా? దక్షిణాఫ్రికాలో గాంధీని రైలులో నుంచి తోసివేసిన బ్రిటిష్ వ్యక్తి అందుకు కారణం తన కూతురుతో గాంధీ సంబంధాలే కారణమని చెప్పాడా లేదా? ఈశ్వర్ అల్లా తేరేనాం అన్న పాటని గుళ్ళో గాంధీ పాడించేవాడే గాని ఏ మసీదులో నన్న పాడించాడా? ఇప్పటికీ వెర్రి వెధవలైన హిందువులే దానిని పాడుతుంటారు. ఏ ముస్లిమైనా ఆ పాట పాడుతుండగా చూశారా? ఓ బాపు, మిమ్మల్ని పేదవాడిగా ఉంచడానికి ఎంత ఖర్చు అవుతుందో తెలుసా అని సరోజినీ నాయుడు గారే అన్నారు. ఎప్పుడు మూడవ శ్రేణి ట్రైన్ కంపార్ట్మెంట్లోనే వెళ్ళేవారు. టికెట్ చాలా చవక. కాకపోతే కంపార్ట్మెంట్లో అన్ని టిక్కెట్లు కొని మొత్తం ఖాళీగా ఉంచేవాళ్ళు. ఒక్కరి ప్రయాణానికి 50 టిక్కెట్ల ఖర్చు. గాంధీ గారు అబ్దుల్ రషీద్కు పడిన ఉరిశిక్షను ఆపించారు. ఇది నిజమా కాదా? భగత్ సింగ్కు పడిన ఉరిశిక్షను ఎంతమంది చెప్పినా ఆపించలేదు. అబ్దుల్ రషీద్ ఆర్య సమాజ్ స్వామి శ్రద్ధానందను కాల్చి చంపాడు. భగత్ సింగ్ స్వాతంత్ర్యం కోసం ఆంగ్లేయ అధికారిని కాల్చి చంపాడు. తేడా తెలిసిందే కదా. అందుకు బ్రిటిష్ వాడంటే అంత ఇష్టం గాంధీ గారికి. ఎందుకంటే ఆయన్ని పెంచి పోషించింది బ్రిటిషే. లండన్లో మేకపాలు ఏర్పాటు చేయడానికి నానా చావు చచ్చారు లండన్లోని భారతీయులు. 1930లో రౌండ్ టేబుల్ సమావేశాలకు వెళ్ళిన ఆయనకు రోజూ 1 లీటర్ మేకపాలు ఏర్పాటు చేయాలి. ఒక బృందం ఇంగ్లాండ్ గ్రామీణ ప్రాంతాలలో తిరిగి గొర్రె కాపర్ల కాళ్లు పట్టుకుని మేకపాలు సేకరించేవారు. నిరాడంబర జీవితానికి బాపు ఒక నిదర్శనం. ఇవన్నీ కొన్ని మచ్చు తునకలు మాత్రమే. బ్రిటిష్ సామ్రాజ్యాన్ని ఆయుధం పట్టకుండా కేవలం అహింస అనే ఆయుధంతోనే గడగడలాడించాడు గాంధీ. ఆయన సత్యాగ్రహి సిద్ధాంతం అహింస యోధుల్ని తయారు చేసింది. సత్యం అహింస మార్గంలోనే రవి అస్తమించని సామ్రాజ్యంగా పేరుగాంచిన బ్రిటిష్ వారి కోటలను బద్దల కొట్టింది. అంతేకాదు, భారతదేశానికి బ్రిటిష్ పాలకుల నుండి విముక్తి కల్పించడంలో కీలక పాత్ర పోషించాడు. అహింసతోనే జీవితాంతం జీవించాలని కోరుకున్న గాంధీ జీవితం మాత్రం హింసతోనే ముగిసింది. ఆయన చుట్టూ అనేక వివాదాలు, ఊహించిన మరణం, కాల్చింది ఒకరు కాదు ఇద్దరనే ఆరోపణలు, బుల్లెట్ గాయాలపై ఇప్పటికీ గందరగోళం, అనేక అసత్యాలు రాజ్యమేలుతున్నాయి.
గాంధీ మరణానికి పోలీస్ శాఖ నిబంధనల మేరకు ఇచ్చిన FIR number 68/48లో ఏముంది? ఆ తర్వాత ఏం జరిగింది? వెరసి ఆయన హత్య సంఘటనలో ఓ తేలని మిస్టరీ ఉంది. అయితే ఆ హత్యలో కొన్ని ఆశ్చర్యకరమైన వాస్తవాలు వెలుగులోకి వచ్చాయి. అవి ఎప్పటికీ అంతుచిక్కని మిస్టరీలాగానే మిగిలిపోయాయి. అవేంటంటే, నాథూరాం గాడ్సే గాంధీని తప్పకుండా చంపాలనే లక్ష్యంతో 4 సార్లు హత్యాయత్నానికి పాల్పడి ముందుకు సాగాడు. ఆ విషయాన్ని why I killed Gandhi అనే పుస్తకంలో స్వయంగా చెప్పారు. 1934, 1944 మేలో, 1944 సెప్టెంబర్ 9న, 48 జనవరి 20న కూడా ఈ 4 సార్లు ప్రయత్నించి విఫలమయ్యానని గాడ్సే గారు తన పుస్తకంలో వ్యాఖ్యానించారు. ఐదోసారి అంటే జనవరి 30, 1948 తాను అనుకున్నది సాధించగలిగానని కూడా వెల్లడించారు. గాంధీని నాథూరాం గాడ్సే హత్య చేశాడనేది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఆ హత్యకు కుట్ర పన్నిన వారిలో ఒక తెలుగువాడు కూడా ఉన్నారు. గాంధీ హత్యలో పాల్గొన్న వారి పేర్లు నాథూరాం గాడ్సే, నారాయణ్ ఆప్టే, విష్ణు కర్కరే, గోపాల్ గాడ్సే. ఐదవది మదన్లాల్ పహ్వా, 6 దిగంబర్ బడ్కే, శంకర కృష్ణయ్య. బడిగే గారి దగ్గర పనివాడుగా ఉన్న ఇతనే శంకర కృష్ణయ్య. గాంధీని హత్య చేసినందుకు నాథూరాం గాడ్సే, నారాయణ్ ఆప్టేలకు జడ్జి ఉరిశిక్ష విధించారు. విష్ణు కర్కరే, మదన్లాల్ పాహ్వా, శంకర్ కృష్ణయ్య, గోపాల్ గాడ్సే, దత్తాత్రేయ పర్సూరేలకు జీవిత ఖైదు విధించారు. సావర్కర్ను నిర్దోషిగా ఖరారు చేసిన జడ్జి ఆయనను తక్షణం విడుదల చేయాలని ఆదేశించారు. వీరిలో ఒకరైన పూణేకు చెందిన చిన్నపాటి ఆయుధ వ్యాపారి దిగంబర్ భడ్కే దగ్గర శంకర కృష్ణయ్య అనే ఒక తెలుగువారు పనిచేస్తుండేవారు. గాంధీ హత్యకు వేసిన ప్లాన్లో శంకర కృష్ణయ్య కూడా ఉన్నాడని పోలీసుల విచారణలో తర్వాత వెల్లడైంది. పోలీసులు సాధారణ పంచనామా రిపోర్టు ఏం చెప్పిందంటే, గాంధీపై 3 బుల్లెట్లు కాల్చబడ్డాయి. అవి ఆయన ఛాతి దిగువ భాగంలో దిగబడి కుడిభుజం నుంచి బయటికి వచ్చాయి. కానీ బాలిస్టిక్ నిపుణులు మాత్రం 4 బుల్లెట్లను స్వాధీనం చేసుకున్నారు. గాంధీ అంతిమక్రియలకు ఏర్పాటు చేస్తున్నప్పుడు ఆయన ధావతిలో ఇరుక్కుపోయిన ఒక బుల్లెట్ను ఆయన అనుచరులను కనిపెట్టారు. విచిత్రం ఏమిటంటే ఆ బుల్లెట్ ఇటాలియన్ పిస్టల్ తాలూకా బుల్లెట్ కాదు. సో గాడ్సే వెనక నిలబడిన ఆ కుర్తా పైజామా సాల్తీ ఎవరు? ఈ అదనపు బుల్లెట్ ఎక్కడిది? గాడ్సే కాల్పులు జరిపితే ఆయన దగ్గరున్న పిస్టల్ ఎందుకు నిండుగా ఉంది? ఇది మిస్టరీగానే మిగిలింది. గాడ్సే స్వీయంగీకార ప్రకటన తర్వాత ఇక వేరే ప్రశ్నలు లేవు. కోర్టు అనేక సందేహాలకు వివరణలు అడగలేదు, సాక్షుల గురించి ప్రస్తావించలేదు. ఈ కేసులో వాదనలు విన్న జడ్జి ఖోస్లా గారు, ఈయన ఎవరు? 1945లో నేతాజీ విమాన ప్రమాదంలో మరణించినట్టు ప్రకటించిన వ్యక్తి. గాంధీ హత్య జరగడానికి సరిగ్గా 10 రోజుల ముందు అంటే 1948 జనవరి 20 నాడు బిర్లా మందిర్లో ఓ బాంబు పేలింది. అంటే ఎక్కడైతే గాంధీ హత్య జరిగిందో సరిగ్గా అక్కడే. ఆ సంఘటన జరిగాక నెహ్రూ అక్కడ పోలీస్ బందోబస్తు రక్షణ ఏర్పాటు చేయించాడు. అయినా సరే గాంధీ హత్య జరిగింది. అంటే ఏం జరిగి ఉంటుంది? ఇంకా ఎన్నో ప్రశ్నలు ఉన్న ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం చెప్పేవాడు లేడు. అయితే దాగిన చరిత్రని బయటికి తీసే ప్రయత్నాలు అయితే జరుగుతాయి. ఖచ్చితంగా దాగిన చరిత్రను అయితే బయటికి తీసి ప్రజలకి ఎంతో కొంత నిజాలు తెలియజేసే వెసులుబాటు అయితే కల్పిస్తాం.
ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే చేయడం జరిగింది. ఇందులో ఎటువంటి పెడార్థాలు తీయకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్, వందే మాతరం.